Welcome to Christian T V. ఈరోజు మనతో మాట్లాడడానికి పాస్టర్ జోసెఫ్ గారు మనతో ఉన్నారనమాట. Sir, praise Lord sir.
Praise లార్డ్.
Sir, మీరు ఎన్నేళ్ళగా మిషనరీ నడుపుతున్నారు?
సుమారు ఒక పదిహేను ఏళ్ళ నుంచమ్మా.
పదిహేను ఏళ్ళ నుంచి నడుపుతూ ఉన్నారు. సార్, మీరు వింటున్నట్లయితే కుల వివక్షత, మత వివక్షత అనేది చాలా వరకు జరుగుతుంది. ఈ సందర్భాల్లో ఎంతోమంది pasters చాలా రకాలుగా ఎఫెక్ట్ అవుతున్నారు. అందులో ఒకరే ప్రవీణ్ పగడాల గారు. సో వారి మీద మీ అభిప్రాయం ఏంటి?
ప్రవీణ్ పగడాల గారు వారి మృతిని బట్టి క్రైస్తవ సమాజం నుంచి, అదేవిధంగా రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల నుంచి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారి కుటుంబానికి, వారి సతీమణి గారికి, బిడ్డలు ఇరువురికి దేవుడు క్షేమాన్ని దయచేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి ఆదరణ దయచేయాలి. వారు విడిచి వెళ్ళిన సంఘాన్ని దేవుడు మరింతగా విస్తరింపచేయాలని కోరుకుంటున్నాను. అయితే వారి మృతి పట్ల చాలా అనుమానాలు ఉన్నాయి. చాలామంది యాక్సిడెంట్గా చిత్రీకరించారు. కాకపోతే ఇందులో ఎక్కడో రాజకీయ కోణం దాగి ఉందేమని చెప్పేసి నేను అనుమానంగా ఉందమ్మా.
అందరూ అనుమానపడుతున్నారు. అవన్నీ.
అందరూ అనుమాన పట్ల అందరూ అనుమాన పడుతున్నారు. అలాగే అక్కడ చూస్తున్నటువంటి దృశ్యాలను బట్టి చూస్తే అది యాక్సిడెంట్ అయితే లేదు, కానీ ప్రీ ప్లాన్ మర్డర్ అనిపిస్తూ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఆయన చాలా మంచి వక్త, చాలా మంచి డిబేట్లు చేశారు ఆయన. నేను రక్షణ టీవీలో ఆయన యాంకర్గా ఉన్నప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను. ప్రవీణ్ పగడాల వారి యొక్క స్పీచ్ అన్న వారి యొక్క చాలా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే వారికి చాలా ఎక్కువ జ్ఞానం ఉంది. బైబిల్ మీద అయితే అఖండమైన జ్ఞానం ఉంది. భగవద్గీత తెలుసు, ఖురాన్ తెలుసు, ఇండియన్ హిస్టరీ తెలుసు, అసలు ఆర్య సమాజము, హిందూయిజం ఎక్కడి నుంచి వచ్చింది అని తెలుసు, ప్రపంచ చరిత్ర మొత్తం ఆయన బాగా తెలుసు. అంత నాలెడ్జ్ ఉన్న పర్సను ప్రస్తుతానికి క్రిస్టియానిటీలో అంత మనకి ఇంక దొరకపోవచ్చు. అంత ఎక్కువగా జ్ఞానం ఉన్న వ్యక్తి తనకు తెలిసిన దాన్ని చెప్తున్నాడు అంతే. అంటే క్రైస్తవంలో లోపాలున్నా ఆయన అయితే చెప్తున్నాడు, క్రైస్తవ్యంలో, బైబిల్లో కాదండి, క్రైస్తవంలో లోపాలను చెప్తున్నారు. అదే విధముగా భగవద్గీతలో ఎలా ఉంది, ఖురాన్లో ఎలా ఉంది అని వాళ్ళ రెఫరెన్స్ కోట్ చేసేలా చూపించారు. నేను వాళ్ళ డిబేట్ చూశాను. ఆయన రక్షణ టీవీలో యాంకర్గా ఉన్నప్పుడు చూశాను. ఆ తర్వాత ఆయన కొంతమంది హిందూ సహోదరులతో డిబేట్ చేయడం నేను చూశాను. దాన్ని బట్టి ఆయనకి ఎంత జ్ఞానం ఉందో వారి మాటలో తెలిసిపోతుంది. కాకపోతే ఇది కొంతమంది కొంతమందికి నచ్చలే ఈ విషయాలు. అంటే వారికి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి మాటలు వారికి నచ్చలేదేమో, అందుకనే వారికి థ్రెట్ ఉందని చెప్పేసి వారు ఒక నెల క్రితం జనవరి ముప్పై ఒకటో తారీఖు వారికి థ్రెట్ ఉందని చెప్పేసి అని వారు ఒక ఫేస్ ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు. అయితే ఆయన చెప్పారు, అయ్యా ఫలానా సమీ గారు, నాకు నేను క్షమాపణ చెప్తాను బహిరంగంగా, ఒకవేళ మీరు మీ మనోభావాలు దెబ్బతిన్నట్లయితే నన్ను క్షమాపణ అడుగుతాను, నేను నన్ను చంపకండి, మీ షరియా చట్టాన్ని నా మీద ప్రయోగించకండి, ప్రభుత్వాలారా నన్ను నా కోసం ప్రార్థన చేయండి అన్నట్లుగా వారు ఒక పోస్ట్ పెట్టారు. అందరు బట్టి తెలిసిపోయింది దానికి చాలా థ్రెట్ ఉందని చెప్పేసి అని. బహిరంగంగానే వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు వాట్సాప్, యూట్యూబ్లో నేను కొన్ని కామెంట్స్ చూశాను ఆయన కింద.
అవును.
ఒక అతను ఫిబ్రవరి పెట్టాడు, శివశక్తి ఆ వీడియోలో కింద పెట్టాడు, ఫిబ్రవరి పదిహేడో తారీఖున ఈ ప్రవీణ్ పగడాల గాడు రా నామవరం అని ఊరు వస్తున్నాడు అని చెప్పేసి పెట్టాడు. అంటే ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు, ఆయన ఎక్కడెక్కడ మీటింగ్స్కి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి మొత్తం ఫాలోయింగ్ తెలిసిపోతుంది. తెలిసిపోయి ముందుగానే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి మొత్తం రెక్కి నిర్వహిస్తున్నారు. దాన్ని బట్టే ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పేసి నాకైతే నమ్మకం ఉంది. మా క్రైస్తవ సమాజం అంతా కూడా నమ్ముతూ ఉంది. దానికి తగ్గట్టుగా నా చిత్రాలు కూడా అలాగే కనపడుతూ ఉన్నాయి. ఎందుకంటే మీరు కొన్ని చిత్రాలు చూసే ఉంటారు, యాక్సిడెంట్ అయిన విధానం అయితే అక్కడ తెలియట్లేదు, కనపడటం లేదు. ఎందుకంటే యాక్సిడెంట్ ఎన్నో యాక్సిడెంట్లు చూసి ఉంటాము, కళ్ళ మన కళ్ళ ఎదురుగా చాలా యాక్సిడెంట్ చూసాం, కానీ అటువంటి యాక్సిడెంట్ ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఒక వ్యక్తి మీద బైక్ ఉండటం అనేది ఇంతవరకు ఎప్పుడు లేదు. సరే, అది చాలా హెవీ వెహికల్, జారి మీద పడింది అనుకుందాము. కాకపోతే ఆ రక్త మరకలు ఆ మడ్గార్ మీద కావచ్చు, బ్యాక్ టైర్ మీద, లేకపోతే ఆ సేఫ్టీ రాడ్స్ మీద కావచ్చు, ఆయిల్ ట్యాంక్ మీద కావచ్చు, వీటన్నిటి బ్లడ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ తర్వాత సరే అక్కడ బైక్ కింద పడి చనిపోయాడు అనుకుందాము, ఆ కట్టెల మీదకి బ్లడ్ ఎలా వచ్చింది? ఆ తర్వాత అసలు హెడ్లైట్ ఎప్పుడు పగిలిపోయింది? హెడ్లైట్ లేకుండా ఎవరైనా హైదరాబాద్ నుంచి రాజమండ్రికి ప్రయాణం చేస్తారమ్మా? అది అసంభవం. ఎందుకంటే పైగా ఆయన పేదవాడు కూడా కాదు, చాలా మంచి పారిశ్రామికవేత్త, మంచిగా డబ్బులున్న వ్యక్తి. కాకపోతే హెడ్లైట్ బాగు చేయించుకోలేనంత ఏం కాదు కదా, పేదవాడు ఏం కాదు కదా. ఎక్కడో మధ్యలో ఎక్కడో జరిగిందమ్మా, ఇది ప్రీ ప్లాన్డ్గా మర్డర్ జరిగింది అని చెప్పేసి నా నేను నమ్ముతున్నాను.
నమ్ముతున్నారు. ఆహ్, పాస్టర్ గారు చూస్తున్నట్లయితే దీనివల్ల క్రైస్తవులు ఎక్కడైనా భయపడి మతాన్ని విడిచిపెట్టి వెళ్ళడం ఏమన్నా జరగచ్చా?
ఇది అసాధ్యమమ్మా. ఎందుకంటే నేను ఎప్పుడో ఒక మాట విన్నాను, అల్లూరి సీతారామరా సీతారామరాజు గారి గురించి ఒక మాట విన్నాను. ఒక్క అల్లూరి సీతారామరాజు చంపేస్తే వంద మంది లెగుస్తారు, వెయ్యి మంది లెగుస్తారని చెప్పేసి అని ఒక సామెత ఉంది. అది ఒక వీడియో ఎక్కడో చిన్నప్పుడు ఎప్పుడో విన్నాను. అయితే బైబిల్లో కూడా ఇలాగే జరిగింది. ఒక స్టెఫను చచ్చిపోతే క్రైస్తవం అంతమొందుతుంది, భక్తులందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతారని చెప్పేసి అని అను అనుకున్నారు. కానీ దాని సాక్ష కళ్ళారా చూసినటువంటి ప సౌలు గారే పౌలుగా దేవుడు దర్శించాడు. ఇది చాలా అద్భుతం అమ్మ.
అవును.
ఈ రోజున ఒక ప్రవీణ్ పగడాల గారిని చంపితే కొన్ని లక్షల మంది ప్రవీణ్ పగడాల గారు లాంటి ఉద్దేశాలు, భావాలు కింద వాళ్ళు లెగుస్తారు. ఆమె ఇది ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం. ఎందుకంటే నిన్న చూసింటారు మీరు, హైదరాబాద్లో కొన్ని వేల మంది వచ్చారు, కొన్ని వేల రాజమండ్రిలో కొన్ని వేల మంది వచ్చారు, సేవకులు చాలామంది వచ్చారు.
అవును.
హైదరాబాద్లో కూడా బరియల్కి చాలా కొన్ని వేల మంది వచ్చారు. దీన్ని బట్టి అర్థమైపోతుంది, ఎందుకంటే వారు ఎంతగా సమాజాన్ని ప్రభావితం చేశారు. వారు ఈ మనకు మనకు తెలిసినంత వరకు ఏది వారు భగవద్గీత గురించి మాట్లాడవచ్చు, లేకపోతే ఖురాన్ గురించి మాట్లాడవచ్చు, కానీ చా కానీ ఆయన మానవత్వం గురించి, మంచి విషయాల గురించి, మనిషి మనిషిగా బ్రతకండి, మతం మతం వద్దు అని చెప్పేసి అని ఆయన ఆయన చాలా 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 వీడియోస్లో మాట్లాడారు. కాబట్టి ఏంటంటే ఒక మనిషిగా ఆయన ఎంత విలువిస్తున్నారు, మనిషికి ఎంత విలువిస్తున్నారు, లేకపోతే సమాజాన్ని ఎంతగా ప్రేమిస్తున్నారు అని చెప్పేసి అని మన భారతదేశాన్ని ఆయన ఎంతగా ప్రేమిస్తున్నారో ఆయన మాటలు బట్టి తెలుస్తూ ఉండేది. కాబట్టి ఆయన మాటలు సమాజాన్ని అంతగా ప్రభావితం చేసినాయి కాబట్టి అన్ని వేల మంది అన్ని వేల మంది వచ్చారు. ఆయన మాటలు చివరిసారిగా ఆయన కడసారి చూద్దామని వచ్చారు. అంత మాత్రమే కాదమ్మా, నేను నమ్ముతున్నాను అటువంటి భావాలు కలిగిన వ్యక్తి, విలువ విలువలు కలిగిన వ్యక్తి వ్యక్తులు ఇంకా చాలామంది వేల మంది లెగుస్తారు. ఈ ఫ్యూచర్ డేస్లో అద్భుతమైన పరిచర్య జరగబోతూ ఉంది. భక్తులు వెనక్కి వెళ్ళిపోతారు, భయపడిపోతారు అనుకు అనుకుంటారు. కానీ నా ఉద్దేశంలో సేవ అంటే చావమ్మా, చచ్చిపోవడం కోసం వచ్చాం. సేవ సేవ అంటే చావు.
బ్రతుకుట క్రీస్తే చ- చావైస్తలాగా.
కాబట్టి చావు ఈరోజు వస్తుంది, లేకపోతే రేపు వస్తుంది. మీరు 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 చూసే ఉంటారు, ఒరిస్సాలో గ్రహం స్టెయిన్స్ గారిని ఎలా చంపారో మీకు తెలుసు.
అవునవునవును.
ఒరిస్సాలో గ్రహం స్టెయిన్స్ గారిని వాళ్ళ ఫ్యామిలీని జీవుల్లో పెట్టి కాల్చి చంపేశారు. అయితే అది ఎక్కడ కూడా క్రైస్తవాన్ని ప్రభావితం చేయలేదు. అంత మాత్రమే కాదు కానీ ఒరిస్సాలో ఆ ప్రాంతంలో ఒక పెద్ద మందిరం కట్టబడింది. ఇప్పుడు ఒక అద్భుతమైన సేవ జరుగుతూ ఉంది. చాలామంది అనుకుంటున్నారు కానీ మతోన్మాదులు క్రైస్తవులను చంపితేనో, సేవకులను చంపితేనో ఇలా చేస్తే భయపడి వెనక్కిపోతారని చెప్పేసి అని. నాకు ఒక మంచి మాట తెలుసమ్మా, ఏంటంటే సమూయేలు గ్రంథంలో మొదటి పుస్తకంలో ఉంది, ఫిలిస్తీయులట ఫిలిస్తీయులట కమ్మరి వారిని చంపే కమ్మరి వారిని చంపేస్తారంట. కమ్మరి వారు అంటే ఏంటి? గొడ్డలను తయారు చేసే వాళ్ళని చంపేశారు. ఇంకా గొడ్డళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అని వాళ్ళ భావన, కత్తులు ఎక్కడి నుంచి వస్తాయి? కానీ ఒక్క ఒక్క కమ్మరి వారు చనిపోతే ఆ తర్వాత దావీదు లాంటి వాడు చాలామంది లేచారు. అద్భుతమైనటువంటి దేవుని పరిచర్య జరిగింది.